తాండూరు కాంగ్రెస్లో జోష్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో తాండూరులో మూడు వందల మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలంతో పాటు మంబాపూర్, కందినపల్లి గ్రామాల్లో నిర్వహించిన రోడ్ షో కార్యక్రమంలో అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనోహర్ రెడ్డి, రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన చాలా మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. బీజేపీ చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు ఎవరూ నమ్మొద్దని చెప్పారు. ముఖ్యంగా త్వరలో జరిగే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. బీజేపీ ఏవైతే అసత్య ప్రచారాలు చేస్తుందో అవి ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి పూర్తిగా అబద్ధాలు చెప్తున్నాడు, ఓట్ల రాజకీయానికి తెరలేపాడు, కేవలం వాళ్ళకి కావాల్సింది ఓట్లే. అందుకే ఎలక్షన్ టైంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు, కానీ వాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి బీజేపీ పార్టీని విమర్శించారు రంజిత్ రెడ్డి. ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చాలా పటిష్టంగా ఉంది, బలంగా ఉంది. ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు జాయిన్ అవుతున్నారు. ప్రజల మద్దతు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రంజిత్ రెడ్డికి చాలా బలమైనటువంటి క్యాడర్ అక్కడ ఉంది. గతంలో వేరే పార్టీలో ఉన్నప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి వెనకాల నడుస్తున్నారు. సో ప్రతి మండలంలో కూడా రోజు రోజుకి మద్దతు పెరుగుతోంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ప్రస్తుతం గ్యారంటీలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అది డెఫినెట్గా కలిసొచ్చే అంశంగా చెప్తున్నారు. రే రంజిత్ రెడ్డి ట్రాక్ రికార్డు కూడా చాలా స్పష్టంగా ఉంది. ప్రజలు రంజిత్ రెడ్డి గెలవాలని చెప్పేసి కోరుకుంటున్నట్టుగా చాలా స్పష్టంగా సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. సో రంజిత్ రెడ్డి గారిదే గెలుపు అని చెప్తున్నారు. ఆయన ఎక్కడ ప్రచారం చేసినా పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ప్రజలు తరలివచ్చి కాంగ్రెస్ జెండాలు పట్టుకుని ఆయనకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు.